పద్యభాగంలో అనంతర పాఠం Bhatruhari Subhashithamulu. సుభాషితం అంటే ఏంటమ్మా?
మంచి మాట.
మంచి మాట. భాషితం అంటే మాట, సు అంటే మంచి, మంచి మాట.
మంచి
ఎవరు చెప్పినా మంచి మాట వినాలి. అందులో చెప్పిన వారు ఎవరు? భర్తృహరి.
భర్తృహరి.
ఎవరు తెలిసినమ్మా ఆయన? విక్రమార్కుడు తమ్ముడమ్మా.
తొమ్మిది.
దేశం, మన భారతదేశం మొత్తాన్ని, భారతదేశమే కాదు భారత ఖండం, ఆసియా ఇవన్నీ ద్వీపాలు ఉన్నాయి. ఇప్పుడు తర్వాత విడిపోయి సప్త ద్వీప వసుంధర, మొత్తం భూమండలం ఒకటే, దాన్ని భరతవర్షం అనేవాడు. ఆ భరతవర్షాన్ని పరిపాలించిన వాడు భర్తృహరి మహాకవి, విక్రమార్కుడు.
విక్రమార్క.
అది క్రీస్తు పూర్వం ప్రథమ శతాబ్దం, క్రీస్తు శకం ప్రథమ శతాబ్దం, అది కాలం. చాలా కాలం పరిపాలించాడు. ఆయనకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒక ఆయన పేరు భట్టి, ఇంకొక ఆయన పేరు భర్తృహరి.
భర్తృహరి బట్టి
ఈ భట్టి ఏం చేసేవాడు? ఈ భర్తృహరి విక్రమార్కుడు చెప్పాడు, ఒక ఆరు నెలలు నేను రాజ్యం పరిపాలిస్తాను, ఒక ఆరు నెలలు ప్రజల కష్టంగా చూస్తూ దేశ సంచారం చేస్తాను. అప్పుడు ఆరు నెలలు భట్టి పరిపాలన చేసేవాడు. అలా ఇంకా భర్తృహరి ఆయన గొప్ప కవీశ్వరుడు, పండితుడు, జ్ఞాని. ఆయన ఏం చేశాడు? నేను తపస్సు చేసుకుంటా అని చెప్పి తపస్సు చేసుకుని వెళ్ళాడు. ఆయన అనుభవంతో చెప్పినటువంటి అద్భుతమైన శ్లోకాలే సుభాషితాలు.
సుభాష్.
మొత్తం మూడు వందలు రాశాడు ఆయన. ఒకటి నీతి శతకం, రెండవది శృంగార శతకం, మూడవది వైరాగ్య శతకం. మూడు వందల శ్లోక శ్లోకాలు. అజ్ఞసుఖమారాధ్య
ఆద్య సుఖమారాజ్యః
అజ్ఞ సుఖమారాజ్య ఆజ్ఞ సుఖ అజ్ఞ
అజ్ఞ అజ్ఞసుఖమారాధ్య
అజ్ఞ సుఖమారాజ్య అజ్ఞ సుఖమారాజ్య
అజ్ఞం సుఖమారాజ్యః అజ్ఞం సుఖమారాజ్యః
సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ
సుఖతరమారాధ్యతే విశే విశేషజ్ఞః
సుఖతరమారాజ్యతే విశేషః
సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ జ్ఞానలవ దుర్విదగ్ధం
సుఖతరమారాధ్యతే విశేషజ్ఞతః జ్ఞానలవ దుర్విదగ్ధం జ్ఞానలవ దుర్విదగ్ధం
జ్ఞానలవదుర్విదగ్ధం జ్ఞానలవదుర్విదగ్ధం
బ్రహ్మాపి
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 నరం నరంజయతి
నరం నరజయతి
బ్రహ్మాపి నరం విదజ్యతే.
బ్రహ్మాపి నరం నరంజయతి.
బ్రహ్మాపి నరం నరంజయతి బ్రహ్మాపి నరం నరంజయతి.
అజ్ఞః
అజ్ఞః ప్రథమం
అజ్ఞః ప్రథమం
సుఖం
సుఖం ద్వితీయం
సుఖం ద్వితీయం ఆరాధ్యః
ఆరాధ్యః
ఆరాధ్యః తృతీయం
తృతీయం సుఖతరం
సుఖతరం
సుఖతరం చతుర్థం
చతుర్థం
ఆరాధ్యతే
ఆరాధ్యతే పంచమం
ఆరాధ్యతే పంచమం
విశేషజ్ఞః
శేషజ్ఞ షష్టమం
విశేషజ్ఞః షష్టం
షష్టం జ్ఞానలవ దుర్విదగ్ధః
జ్ఞానలవ దుర్విదగ్ధః సప్తమం
జ్ఞానలవదుర్విదగ్ధ
దగ్ధం సున్నా జ్ఞానలవ దుర్విదగ్ధం
దగ్ధం జ్ఞానలవ దుర్విదగ్ధం సప్తమం బ్రహ్మ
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 అష్టమం అపి నవమం నరం
అపి నరం
నరం దశమం
దశమం
నా
నా ఏకాదశం
నా ఏకాదశం రంజయతి
రంజయతి.
రంజయతి
ద్వాదశం. ద్వాదశపది అయం శ్లోకః. పన్నెండు పదాలు ఉన్నాయి ఈ శ్లోకం.
అజ్ఞ సుఖం ఆరాధ్య. అజ్ఞ అంటే ఏమిటి? ఏమి తెలియని వాడు. జ్ఞ అంటే జ్ఞానం, నా జ్ఞ అజ్ఞ అజ్ఞాని. సుఖం సుఖంగా ఆరాధ్య చెప్పబడతాడు అంటే వాడికి ఏదైనా చెప్పచ్చు. ఎందుకంటే వాడికి ఒక భావన, నాకేమీ తెలియదు అనే భావన మనసులో ఉంటే అవతల వాడు చెప్పేది శ్రద్ధగా వింటాడు. వాడికి సులభంగా చెప్పచ్చు, ఎందుకు వాడికి తెలియదు అనే భావన ఉంది కనుక. సుఖతరం ఆరాధ్యతే విశేషజ్ఞ. విశేషజ్ఞ చాలా తెలుసు వాడికి, అన్ని తెలుసు. అన్ని తెలిసిన వాడికి సుఖతరం ఇంకా సుఖంగా ఇంకా తేలికగా ఆరాధ్యత చెప్పవచ్చు. ఎందుకంటే వాడు కొంచెం చెప్తే అదుగుపోతాడు. అసలు సమస్య ఎవరితో వచ్చింది? జ్ఞానలవ దుర్విదగ్ధం. వాడికి స్వల్పం తెలుసు, కొంచెం తెలుసు, కానీ అన్నీ తెలుసు అనే గర్వం మాత్రం బాగా ఉంది. అలాంటి వాడి వాడిని అటువంటి నరం మానవుడిని బ్రహ్మాపి బ్రహ్మదేవుడు కూడా నరంజయతి సంతోషపెట్టలేడు. చూడండి ఎంత బాగా చెప్పాడు. ఏమీ తెలియని వాడికి తేలిగ్గా చెప్పచ్చు, అన్నీ తెలిసిన వాడు ఇంకా తేలిగ్గా చెప్పచ్చు. కొంచెం తెలిసి అన్నీ తెలిసిన గర్వంతో ఉన్నవాడికి బ్రహ్మదేవుడు కూడా నచ్చ చెప్పలేడు. అజ్ఞ సుఖమారాధ్య
అజ్ఞసుఖమారాధ్యః సుఖతరమారాధ్యతే విశేషజ్ఞః జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరం నర నరంజయతి.
సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరంజయతి. సుభాషితాలు కదా ఇవి, ఒకటి రెండు సార్లు చదివితే మంచిది.
సుభాష్.
తర్వాత రెండో శ్లోకం. స్వాయత్తమేకాంతహితం విధాత్ర
స్వాయత్తమేకాంతహితం విధాత్ర స్వాయత్తమేకాంతహితం విధాత్ర
స్వాయత్తమేకాంతహితం విధాత్ర స్వాయత్తమేకాంతహితం విధాత్ర
వినిర్మితం ఛాదనమజ్ఞతాయాః
వినిర్మితం చాదనమజ్ఞతాయ వినిర్మితం చాదనమజ్ఞతాయ
వినిర్మితం ఛాదసమజ్ఞతాయాః వినిర్మితం ఛాదస ఛాదనమజ్ఞతాయాః
విశేషతః సర్వవిదాం సమాజే
విశేషత సర్వవిదాం సమాజే విశేషత సర్వవిధం విదాం సమాజే
విశేషతం సర్వవిధం సమాజే విశేషతం సర్వవిధం సమాజే
విభూషణం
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 మౌనమపండితానాం
మౌనమపండితానాం విభూషణం మౌనపండితానాం
మౌనపండితానాం
మౌనమపండితానాం
మౌనమపండితానాం
స్వాయత్తం
స్వాయత్తం ప్రథమం
స్వాయత్తం ప్రథమం ఏకాదశం
ఏకాంతహితం
ఏకాంతహితం ద్వితీయం
ద్వితీయం విధాత
విధాత్రా
విధాత్రా తృతీయం
తృతీయం నిమిత్తం
వినిర్మితం
వినిర్మితం చతుర్థం
చతుర్థం సాధన
ఛాదనం
ఛాదనం పంచమం
పంచమం
అజ్ఞతాయాః
అజ్ఞతాయ షష్టం
అజ్ఞతాయ షష్టమం విశేషత
విశేషతః
విశేషతః సప్తమం
సప్తమం
సర్వవిదాం
సర్వవిధాం అష్టమం
సర్వవిధం
సమాజే
సమాజే నవమం
సమాజే నవమం భూషణం
విభూషణం
విభూషణం దశమం
దశమం మౌనం
మౌనం
మౌనం ఏకాదశం
ఏకాదశం అపండితానం
అపండితానాం
అపండితానాం ద్వాదశం.
ద్వాదశం.
ద్వాదశ పది అయం శ్లోకః.
ద్వాదశపది అయం శ్లోకః.
ఈ శ్లోకంలో పన్నెండు పదాలు ఉన్నాయి.
విధాత్ర ఏకాంతహితం స్వాయత్తం అజ్ఞతాయాః ఛాదనం వినిర్మితం. ప్రతివాడు జ్ఞాని కాలేడు కదమ్మా, అజ్ఞానం ఉంటుంది. దానికి బ్రహ్మదేవుడు ఒక వరం ఇచ్చాడట. అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక వరం ఇచ్చాడు. అజ్ఞతాయాః ఛాదనం, అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడానికి విధాత్ర బ్రహ్మచేత వినిర్మితం, నిర్మించబడింది. అది ఎటువంటిది? ఏకాంతహితం, వాడికి మాత్రమే ఉపకారం కలిగేది. స్వాయత్తం వాడి స్వాధీనంలో ఉండేది, వాడి స్వాధీనంలో ఉండేది. ఎవరినో అడిగిపుచ్చుకో, ఎవరితో చెప్పించుకోకర్లా. ఏమిటది? అద్భుతమైనటువంటి మౌనం. ఇంకోటి ఏంటంటే సర్వవిధాం సమాజే విశేషత. సర్వవిధాం అన్నీ తెలిసిన వాళ్ళ యొక్క సమాజ సభలో విశేషత ముఖ్యంగా ప్రత్యేకంగా అపండితానాం పండితులు కాని వారికి అంటే విద్యావిహీనులకు మౌనం విభూషణం, మౌనమే అలంకారం. వాడికి ఏమి రాదు, రానప్పుడు మౌనంగా ఉండాలి. అందులో పండితులున్న సభలో ఇంకా ప్రత్యేకంగా మౌనంగా ఉండాలి. ఎందుకంటే పొరపాటున వీడు నోరు తెరిస్తే
అని అప్పుడు
పట్టుకుంటారు.
అపార్థాలు వస్తాయి, అనర్థాలు వస్తాయి. వాడికి రాదు కదా ఏమి. అంతేనా? భగవంతుడు ఆ బ్రహ్మదేవుడు ఒక మౌనం అనే ఒక వరం ఇచ్చాడు. అది మన అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడానికి సాధనం, మన స్వాధీనంలో ఉంది. మన మన ఇష్టం కదా మౌనంగా ఉంటాం. ఎంత అద్భుత శ్లోకం చూడండి. అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడానికి తప్పకుండా ఉపకరించేది, తనకు తన వశంలో ఉండేది, తన చేతిలో ఉండేది ఒక ఉపాయం బ్రహ్మచేత సృష్టించబడింది. ముఖ్యంగా అన్ని విషయాలు బాగా తెలిసినటువంటి వాళ్ళు ఉన్న సమాజంలో ఏమి మాట్లాడకపోవడమే అపండితులకు అలంకారం. స్వాయత్తమేకాంతహితం విధాత్ర
స్వాయత్తమేకాంతహితం విధాత్రా
వినిర్మితం ఛాదనమజ్ఞతాయాః
వినిర్మితం చాదనమజ్ఞతాయా
విశేషతః సర్వవిధాం సమాజే
విశేషతః సర్వవిదాం సమాజే
విభూషణం మౌనమపండితానాం.
విభూషణం మౌనమపండితానాం.